Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. పక్కింటి అబ్బాయి అనే ఒక చిన్న కథ వినేద్దామండి. రాసిన వారు హేమంత గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. దానికన్నా ముందు నాకు కొద్దిగా కోల్డ్ చేయడం వల్ల వాయిస్ కొంచెం రఫ్గా వస్తుందండి, కాబట్టి మీరు వాయిస్ని ఇగ్నోర్ చేసేసేయండి. మీకు స్టోరీ క్లియర్గా అర్థం అవడానికి, వినిపించేదానికి నేను ట్రై చేస్తాను. ఎక్స్ప్రెషన్స్ కొంచెము ఏమన్నా మిస్ అవుతాయేమో, ఎందుకంటే వాయిస్ సరిగా లేదు కాబట్టి కొంచెం దయచేసి అర్థం చేసుకోండి. మరీ ఎక్కువగా చదవలేకపోతే ఇంకా పెట్టలేను ఒక టూ డేస్ అట్లా, ఎందుకంటే చాలా ఎక్కువ ఉంది కోల్డ్. సో దయచేసి అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
స్పర్శ సక్రమమైతే మనుషుల మధ్య మమకారాన్ని పెంచుతుంది. అక్రమమైతే ఆలోచనని నశింపచేస్తుంది, ఆవేశాన్ని రెట్టింపు చేస్తుంది. కనుకనే వాళ్ళిద్దరూ చాలా ఆవేశంగా ఉన్నారా క్షణంలో. ఇద్దరికీ మధ్య తెలియని తాపం రాజుకుంటుంటే తన్మయత్వంగా ఒకరినొకరు హత్తుకుపోతున్నారు. ఆ సమయంలో హఠాత్తుగా గుర్తొచ్చింది ఆమెకి వీధి తలుపు గడియ వేయడం మరచిన సంగతి. ఆ మాటే గొణిగింది అతని చెవిలో, తలుపు వేయడం మర్చిపోయాను అంటూ. పర్వాలేదు, అయినా ఇప్పుడెవరొస్తారో, దొరికిన ఈ కాస్త సమయాన్ని వృథా చేయకు మందలింపుగా అన్నాడతను. అదే నిజమే అనిపించింది ఆమెకి. అందుకే అతని చర్యలకు ఇష్టంగా స్పందించడం ప్రారంభించింది. మరింతగా ఒకరినొకరు దగ్గరవుతున్న క్షణంలోనే రెండు తలుపులు బ్రద్దలైపోతున్నట్టుగా బళ్ళున శబ్దం చేస్తూ తెరుచుకుంది వీధి తలుపు. అనూహ్యంగా వినవచ్చిన ఆ శబ్దానికి ఒకేసారి అదిరిపడ్డారిద్దరూ. అప్రయత్నంగానే విడిపోయారు. అనుకోని ఆ హఠాత్ పరిణామానికి ఇద్దరి గుండెలు ఒకేసారి లయ తప్పాయి. ఇద్దరిలోకి ముందుగా తేరుకున్నది అతనే. సరే నేను వెడుతున్నా గుసగుసగా చెప్పేసి నిశ్శబ్దంగా పెరటి తలుపు తీసుకుని గబగబా వెళ్ళిపోయాడు. అప్పుడు భయంతో అదురుతున్న గుండెని చిక్కపట్టుకుని ముందు గదిలోకి వచ్చిన ఆమె అక్కడ కనిపించిన దృశ్యం చూసి అవాక్కైపోయింది. కటిక నేల మీద ఒరిగిపోయి విపరీతమైన ఆయాసంతో రొప్పుతూ ఊపిరి తిరగక అవస్థపడుతోంది ఆమె తల్లి కళావతి. ఆమెను అలా చూసేసరికి వెన్నులోంచి వణుకొచ్చింది కల్పనకి. అంతవరకు అతని స్పర్శతో ఒంట్లో రాజుకున్న తాపం మొత్తం ఆవిరైపోతుండగా చటుక్కున ముందుకు ఉరికి, అమ్మా ఏమైంది అంది ఆందోళనగా. అలా అడుగుతుంటే ఆమె గొంతు అప్రయత్నంగానే కీచుమంది. కూతురి కేకతో ఇహలోకంలోకి వచ్చిన దానిలా మెల్లగా తలెత్తి మంచినీళ్ళు అన్నట్టు సైగ చేసింది కళావతి. దిగ్గున పైకి లేచి వెనుక గదిలోకి పరిగెత్తి బిందెలోంచి నీళ్లు తీసుకుని తిరిగి రెండంగల్లో తల్లిని చేరుకుంది కల్పన.
నీళ్లు అందించడమే ఆలస్యం, ఎత్తిన చెంబు దించకుండా గటగటా తాగేసింది కళావతి. అప్పటికి కాస్త తెప్పరిల్లినట్టు వినిపించడంతో మెల్లగా పైకి లేచి గోడకి జారిగిలబడి కూర్చుంది. ఏమిటమ్మా, ఏమైందసలు? ఎందుకిలా పడిపోయావ్? ఆందోళన రెట్టింపవుతుంటే ఇక ఆగలేనట్టుగా అడిగేసింది కల్పన. కళావతి ఏమీ చెప్పలేదు సరికదా, ఇప్పుడు నేనేం మాట్లాడలేను, కాసేపు నన్నిలా వదిలేయ్ అనేసి ఇక మాట్లాడలేని దానిలా అక్కడే అలాగే నేల మీదకి వాలిపోయి చెయ్యి తల కింద పెట్టుకుని కళ్ళు మూసేసుకుంది. నిస్సహాయంగా ఓ నిట్టూర్పు విడిచి పైకి లేచింది కల్పన. దిండు తెచ్చి తల్లి తల కింద పెట్టి తను ఆ పక్కనే కూలబడిపోయింది. వేదనతో వివర్ణమైన తల్లి ముఖం చూస్తుంటేనే తెలుస్తోంది ఏదో జరగరానిదే జరిగిందని. కానీ అదేమిటో అంతుపట్టలేదు. ఆమె ఆ స్థితిలో ఉండగానే గుమ్మంలో అలకడైంది. తల తిప్పి చూస్తే అతను నవ్వుతూ నిలబడి ఉన్నాడు. అతన్నలా చూస్తూనే తొట్టుపడిందామె. ఇప్పుడేం మాట్లాడొద్దు, వెళ్ళిపో అన్నట్టుగా సంజ్ఞ చేసింది. ఆమె సైగలతో అనుమానం వచ్చేసింది అతనికి. నిశ్శబ్దంగా వెన్ను తిరగబోయేంతలో ఠక్కున కళ్ళు తెరిచింది కళావతి. వాకిట్లో నిలబడిన అతన్ని చూడనే చూసింది. ఏం బాబూ ఇలా వచ్చావ్ అంది అక్కడితో ఆగకుండా. అది విని ఉలిక్కి పడబోయి అంతలోనే మామూలయ్యాడతను. అదే మీరిలా పడుకుంటేనూ ఏం జరిగిందో కనుక్కుందామని వచ్చాను అన్నాడు. అతని సమయస్ఫూర్తికి సంతోషించినా ధైర్యంగా మాత్రం ఉండలేకపోయింది కల్పన. ఆమె బెదురు చూపులు అతనికి గుబులు రేపాయి. అయినా నిబ్బరం నటించాడు. అతని మాటలకి గట్టిగా నిట్టూర్చింది కళావతి. ఒంట్లో కాస్తంత నలతగా ఉంది అంది అతి ప్రయత్నం మీద పైకి లేచి కూర్చుంటూ. అయితే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళమంటారా ఆంటీ? నా బైక్ తీసుకురానా? ఆందోళనగా అడిగాడు. కాదు, అలా నటించాడు. వద్దమ్మా, అయినా ఇప్పుడు సంప్రదించాల్సింది డాక్టర్ని కాదు, పోలీసులని చటుక్కున అనేసి కంగారులో నోరు జారిన విషయం గమనించుకున్నట్టుగా కలవరపడిపోయింది కళావతి. పోలీసుల ప్రసక్తి రాగానే అతనితో పాటు ఆమెకి గుండె గుబిల్లుమంది. ఇద్దరూ ఒకరినొకరు వెర్రిచూపులు చూసుకున్నారు. అప్పుడే అతనికి వాస్తవం గుర్తొచ్చింది. అసలేం జరిగింది ముందు అది చెప్పండి అడుగుతూ ఉంటే తన స్వరం నూతిలోంచి వచ్చిన భావన కలిగింది అతనికి. సమయం వచ్చినప్పుడు అన్నీ నేనే చెబుతాను, ఈ సంగతి ఎవరితోనూ అనకు మెల్లగా హెచ్చరించింది. సరే అన్నట్టు తలూపి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడతను. అక్కడే ఉంటే ఇంకా ఏం వినాల్సి ఉంటుందో అన్నట్టుగా. అతనటు వెళ్ళాక మళ్ళీ నేలపైకి ఒరిగి కళ్ళు మూసుకుంది కళావతి. పైకి ప్రశాంతంగా ఉన్నట్టు కనిపిస్తున్నా ఆమెకి మనసు మాత్రం పరిపరి విధాలా పోతోంది.
ఏమిటి పరిస్థితి? ఇందులోంచి ఎలా బయటపడాలి? తెగించి ముందుకు వెళ్ళాలా, లేక ఏమీ తెలియనట్టుగా ఉంటూనే ఏదో ఒక పక్క నుంచి తెగ నరుక్కు రావాలా? మగదిక్కులేని సంసారంలో తనొక్కత్తి ఒంటరిగా ముళ్ల మీద బట్టలాంటి ఈ సమస్యని పరిష్కరించుకోగలదా? ఏం చేయాలి? ఆలోచిస్తూనే ఉంది. పరిష్కారం అనేది కనుచూపు మేరలో కనపడకపోయినా దానికోసం అన్వేషిస్తూనే ఉంది. అదే సమయంలో కళావతిలాగే కల్పన కూడా చాలా తీవ్రంగా మదనపడుతోంది. అక్కడికి అసలేం జరిగి ఉంటుందో తెలుసుకోవడానికి అనేక ప్రయత్నాలు చేసింది. ఆఖరి అస్త్రంగా తల్లికి ఆరో ప్రాణమైన తమ్ముణ్ణి కూడా ప్రయోగించింది. కానీ ఏ ఒక్కటీ ఫలించలేదు. అయినా ఆమె నిరాశపడలేదు. మానవ జీవితాల్లో రకరకాల సమస్యలున్నట్టే ప్రతి సమస్యకి పరిష్కారాలు కూడా ఉంటాయి. వాటిలో కొన్ని డబ్బు దర్పాలతో ముడిపడి ఉంటే, కొన్ని తెగింపు ముందు చూపులపై ఆధారపడి ఉంటాయి. ఇంకొన్ని నొప్పింపక తానొవ్వక మెల్లగా తప్పించుకోగలిగే లౌక్యంతో ముడిపడి ఉంటాయి. అలాంటి పరిష్కారమే ఇప్పుడు కళావతికి లభించింది. వెంటనే దాన్ని ఆచరణలో పెట్టేసింది కూడా. సాధారణంగా ఉదయం పదకొండున్నర కాగానే లంచ్ బాక్స్ సర్దుకుని కొడుకుకి ఇవ్వడం కోసం స్కూల్కు బయలుదేరుతుంది కళావతి. కానీ ఆ రోజు మాత్రం రివాజుకి భిన్నంగా సరాసరి పక్కింటి వైపు దారితీసింది. ఆమె వెళ్లేసరికి రెండిళ్లకి మధ్య ఉన్న గోడ దగ్గర అసహనంగా పచార్లు చేస్తూ కనిపించాడతను. అది చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి. బాబూ, ఒకసారిలా వస్తావా పిలిచింది. అప్పుడప్పుడు ఆవిడ అలా పిలవడం అతనికి అలవాటే కనుక నిస్సంకోచంగా వచ్చేశాడు. నిన్నో విషయం అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తావా అడిగింది. ఆ ప్రశ్నకి అతని ముఖం వివర్ణమైంది. ఏమని అడుగుతుందో ఏమో అని భయం వేసింది. కానీ వెనక్కి తిరిగి పారిపోలేడు కనుక అడగండి అన్నాడు అక్షరం అక్షరం కూడబలుక్కుంటూ. ఈ సంభాషణ అంతా వింటున్న కల్పన ఊపిరి బిగబట్టింది తల్లి అడగబోయేది వినడం కోసం. కాస్త నాకు స్కూల్ దగ్గరికి సాయం వస్తావా అర్థించింది. కాదు, నువ్వే నీ బైక్ మీద నన్ను జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి తీసుకురావాలి. జాగ్రత్త అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ అసలు సంగతి స్పష్టం చేసింది. అది విని ఒకేసారి హాయిగా ఊపిరి పీల్చుకున్నారా ఇద్దరూ. దీనికే ఇంత అర్థించాలా, భలేవారే, ఉండండి బైక్ తెస్తాను చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడతను. ఐదు నిమిషాల తర్వాత మధ్యాహ్నం పూట అటూ ఇటూగా ఒక గంట పాటు దొరికే ఏకాంతంలో ప్రేయసితో కబుర్లాడుకుంటూ మధ్య మధ్య ముద్దులు కౌగిలింతలతో కాలక్షేపం చేయాల్సిన అతను అనూహ్య పరిస్థితుల్లో ఆమె తల్లితో కలిసి బయలుదేరాడు. ఇదంతా చూస్తుంటే కల్పనకి అయోమయంగా అనిపించింది. అసలు తన తల్లి అతన్ని సాయం అడగడమేమిటి? ఆమె దేనికి భయపడుతోంది? ఇలా ఒకదాని తర్వాత ఒకటిగా ఆమె మదిలో ఎన్నెన్నో ప్రశ్నలు తలెత్తాయి. వాటన్నింటికీ జవాబు ఆ మధ్యాహ్నం లభించింది. భోజనం అయ్యాక ఉతికి ఉంచిన బట్టల్ని బకెట్లో వేసుకుని ఆరేయడం కోసం డాబా మీదకి చేరుకుంది కల్పన. అప్పటికే అవతలి మేడ మీద పిట్టగోడ దగ్గర కాచుకొని కూర్చున్నాడతను. ఏం జరిగింది? అమ్మ నిన్నెందుకు తోడుగా రమ్మంది? దారిలో ఏమైనా చెప్పిందా? వెడుతూనే ప్రశ్న మీద ప్రశ్న గుప్పించేసింది. ఇంకా ఏం చెప్పలేదు, కానీ ఆవిడ దేనికో భయపడుతోంది. అది కూడా మీ తమ్ముడు స్కూల్కి వెళ్లే దోవలో అడ్డదారి ఉంది చూడు, అక్కడ రేర్ వ్యూ మిర్రర్లోంచి చూసి అతి కష్టం మీద నేను కనిపెట్టిన విషయం ఇది. కారణం మాత్రం తెలియలేదు గబగబా చెప్పాడు. వింటున్న కల్పన ఉలిక్కిపడింది. నిజమే, స్కూల్కి వెళ్లే దారిలో ఒక పెద్ద స్థలం ఉంది. అదంతా గవర్నమెంట్ ల్యాండ్, ప్రభుత్వ భూమి కనుక అది ఇంచుమించు రెండు మూడు ఎకరాల పైమాటే కనుక ఏపుగా ఎదిగిన తుమ్మ చెట్లు, తుప్పలు, పిచ్చి మొక్కలు, ఇంకా ఆ స్థలం చుట్టూ ఇళ్లల్లో ఉండే జనాలు పోసే చెత్త చెదారాలతో నానా బీభత్సంగానూ ఉంటుంది. అయితే తమ ఇంటి నుంచి స్కూల్కి త్వరగా చేరుకోవాలంటే దగ్గర దోవ అదొక్కటే. కానీ ఆ స్థలం, చెట్లు చాటు ఇవన్నీ తరచూ అసాంఘిక కార్యకలాపాలకు కూడా ఆలవాలమవుతుంటాయి. ఈ విషయం తెలిసినా చాలామంది చుట్టూ తిరిగి వెళ్ళలేక ఆ దారినే ఆశ్రయిస్తుంటారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో తన తల్లి కూడా అదే చేస్తోంది. అయితే తుప్పలలోంచి వెడుతున్నప్పుడు కానీ తల్లి భయపడేంతగా ఏదైనా జరిగి ఉంటుందా అనిపించింది. ఆ మాటే అతనితో అంది కూడా. అంతే అయ్యుండొచ్చు. ఏం జరిగిందో ఆవిడ తనంతట తానుగా చెబితే తప్ప మనకి తెలియదు. ఏదేమైనా మీ అమ్మగారికి కాస్తంత ధైర్యం చెబుతుండు అని సలహా ఇచ్చాడు. అంతకు ముందు వరకు ఎన్నోసార్లు అతనిలో ఆమెకి ప్రియుడే కనిపించాడు. ఇప్పుడు మాత్రం తొలిసారిగా ఒక శ్రేయోభిలాషి దర్శనమిచ్చాడు. అందుకే అతనిపై ఆమెకు గల ప్రేమ రెట్టింపు అయింది. ఇందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అంది మురిపెంగా. కానీ ఏం లాభం, ఈరోజు మొత్తం పోగొట్టుకున్నాంగా అన్నాడు నిరాశగా. అప్పుడు అసలు విషయం గుర్తొచ్చిందామెకి. ఒక క్షణం నిరాశగా అనిపించినా అంతలోనే తల్లి పరిస్థితి జ్ఞప్తికి రావడంతో అది కాస్త భయంగా మారింది. సరే నే వెడతా, కింద అమ్మ ఒంటరిగా ఉంది చెప్పేసి ఉన్న నాలుగు బట్టల్ని గబగబా ఆరేసేసి క్షణాల్లో క్రిందకు దిగిపోయింది. వారం తర్వాత ఆ రోజు లంచ్ బాక్స్ సర్దుతూ అంది కళావతి, దీనికి త్వరగా ఏదో ఒక పరిష్కారం చూసుకుంటే బావుంటుందనిపిస్తోంది అని. అవును, నాకు అలాగే ఉంది. ఒకటా రెండా, ఏకంగా వారం రోజులైంది నేనతన్ని కలవక మనసులోనే అనుకుంది కల్పన. పైకి మాత్రం ఎందుకలా అంటున్నావమ్మా అని అడిగింది. పాపం, వారం నుంచి ఆ పక్కింటి అబ్బాయిని చాలానే ఇబ్బంది పెట్టేస్తున్నాం. అసలు సమస్య మనది, దానికి అతనెందుకు బాధపడాలి? అందుకే మరో మార్గం వెతుక్కుంటే బావుంటుందనిపిస్తోంది చెప్పింది. దీనికి అంత ఆలోచన ఎందుకు? ఉదయమే వంట చేసేసి తమ్ముడికి బాక్స్ సర్ది ఇచ్చేస్తే సరి, అప్పుడు మధ్యాహ్నం మనం వెళ్లాల్సిన పని ఉండదు అంటూనే చటుక్కున నాలుక కరుచుకుంది కల్పన. అదే జరిగితే ఇప్పుడు మొత్తంగా ఇరుకున పడేది తనేనన్న నిజం అప్పటికి గాని ఆమెకి తట్టలేదు. అందుకే కంగారుగా తల్లి ముఖంలోకి చూసింది, ఆవిడ ఏమంటుందో అన్నట్టు. నువ్వన్నది నిజమే, కానీ వాణ్ణి చూడకుండా అంతసేపు నేనెలా ఉండగలను అంది నిస్సహాయంగా.
నాలుగేళ్ల క్రితం భర్త హఠాత్తుగా పోయింది లగాయతు ఆమె కొడుకును ఒక్క క్షణం కూడా వదలట్లేదు. ఒక విధంగా ప్రాణాలన్నీ వాడి మీదే పెట్టుకుని బతుకుతోంది. నిజానికి లంచ్ బ్రేక్లో వెళ్లేది కొడుకును కల్లారా చూసుకోవడానికే తప్ప వాడికి వేడివేడిగా స్వయంగా తినిపించడానికి కాదు. ఆ నిజం గుర్తురాగానే కల్పన మనస్సు కుదుటపడింది. ఇంతలో మళ్లీ కళావతి అంది, అందుకే నేనో పని చేద్దామనుకుంటున్నాను అని. ఏమిటి? కుతూహలంగా అడిగింది కల్పన. అతన్ని రావద్దని చెప్పేద్దాం, దానికి బదులు మనిద్దరం వెడదాం, ఏమంటావ్? కూతురి మొహంలోకి చూస్తూ ఆశగా అడిగింది. తల్లి ప్రతిపాదనలో వింతగాని కొత్తగాని లేకపోవడంతో వెంటనే అంగీకరించేసింది కల్పన. అలా అది లగాయితూ అతని ఇంట్లోనే ఉన్న కల్పన తల్లితో కలిసి స్కూల్కి వెళ్ళిపోవడంతో వాళ్ళ పరిస్థితి మళ్లీ మొదటికే వచ్చింది. సరిగ్గా పది రోజుల తర్వాత మళ్ళీ ఒకనాడు, మనం రోజూ ఇంత ఇబ్బంది పడే కంటే స్కూల్కి దగ్గరలోనే ఒక ఇల్లు చూసుకుంటే బావుంటుందేమో అంది కళావతి కల్పనతో. అతన్ని వదిలి దూరంగా వెళ్ళటం ఇష్టం లేకపోయినా గత్యంతరం లేదు కనుక తల్లి ప్రతిపాదనకి ఆమోదం తెలిపిందామే. ఆ సాయంత్రమే వీలు చూసుకొని అతన్ని కలిసి విషయం చెప్పింది. అవును, నాకు చాలాసార్లు అదే బావుంటుంది అనిపించింది, కానీ నీతో అనలేకపోయాను అంతే అన్నాడు తేలిగ్గా. మరి మన సంగతి ఏం ఆలోచించావు? ఠక్కున అడిగిందామె. మీరేం ఊరొదిలి వెళ్ళిపోవట్లేదు కదా, ఇల్లే కదా మారుతున్నది, వస్తూ ఉంటాన్లే మాట ఇచ్చాడు. ఆ కాస్త భరోసాతో ఆమె మనసు తేలిక పడిపోయింది. ఆ తర్వాత వారానికే వాళ్ళు ఇల్లు ఖాళీ చేసేశారు. కానీ ఇల్లు మారిపోయాక మొదట లాంఛనంగా ఒకటి రెండుసార్లు వచ్చాడతను. తర్వాత మొక్కుబడిగా మరో రెండుసార్లు వచ్చాడు. ఆ తర్వాత మెల్లగా రాకపోకలు తగ్గించాడు. స్వతహాగా చురుకైన కల్పనకి అతని అవకాశవాదం త్వరగానే ఆకలింపైంది. అసహ్యం వేసింది. తర్వాత క్రమంగా అతని తాలూకు మత్తు నుంచి బయటపడింది. తలకెక్కిన మైకం దిగిపోవడంతో వాస్తవం బోధపడసాగింది. అందుకే ఓ రోజు తెల్లవారుజామునే లేచి పనికి బయలుదేరుతున్న తల్లితో, ఊరికే కూర్చుంటే ఏమీ తోచట్లేదు, నీతో పాటు నేను వస్తానమ్మా అంది కల్పన. వచ్చి ఏం చేస్తావ్? అదోలా అడిగింది కళావతి. ఏం చేస్తుంది? హాస్టల్ మెస్లో వంట పని చేస్తున్న తల్లికి కూరలు తరిగి ఇవ్వటం, బియ్యం కడిగి ఇవ్వటం లాంటి పనుల్లో సహాయం చేస్తుంది. అసలంటూ వెడితే ఏదో ఒక పని దొరకకపోతుందా? ఎన్నాళ్ళని తల్లి ఒక్కతే కష్టపడుతుంటే చూస్తూ ఇంట్లో ఖాళీగా కూర్చుంటుంది తను. ఆ మాటే కళావతితో చెప్పింది కల్పన. అది విని చిన్నగా నవ్విందామె. దానికి బదులు చదువుకోవచ్చుగా అంది. భర్త పోయిన తర్వాత మగదిక్కులేని తను ఒంటి రెక్కతో ఇద్దరు పిల్లల్ని చదివించగలదో లేదోనన్న భయంతో ఇంటర్ పూర్తి కాగానే కల్పనని ఇక కాలేజీకి పంపించలేదు. మగపిల్లాడికే చదువు ముఖ్యమని అనుకుంటూ దృష్టి మొత్తం కొడుకు మీదనే కేంద్రీకరించింది. అదెంత పొరపాటో ఆమెకి ఆ తర్వాత తెలిసొచ్చింది. అందుకే దాన్ని దిద్దుకోవడానికి ప్రయత్నిస్తోంది. తల్లి నోటి వెంట చదువన్న మాట విని మొదట ఆశ్చర్యపోయినా తర్వాత అంగీకరించింది కల్పన. ఇంట్లో ట్యూషన్లు చెప్పుకుంటూ ప్రైవేటుగా డిగ్రీ చేయడానికి తల్లిని ఒప్పించింది కూడా. ఆ తర్వాత కొద్ది రోజులకే చదువు, ట్యూషన్ల హడావిడిలో పడి మరో విషయం గురించి ఆలోచించలేనంత బిజీగా మారిపోయింది కల్పన. అంతేకాదు, ఇల్లు మారిన కొద్ది రోజులకే తల్లి ముఖంలోంచి కంగారు, దిగులు, భయం ఇవన్నీ తొలగిపోయి ప్రశాంతత చోటు చేసుకోవడాన్ని గమనించి చాలా సంతోషించింది కూడా. కానీ ఆకర్షణలనేవి అలల్లాంటివి. అవి ఒకదాని తర్వాత ఒకటిగా ఉవ్వెత్తున ఎగిసి వస్తూనే ఉంటాయి. దేనికి తలవంచాలి, దేనిని ఎదిరించాలి, దేని నుంచి అసలు అందకుండా తప్పించుకొని వడివడిగా ఒడ్డుకు చేరుకోవాలన్న విషయం ఆయా వ్యక్తుల యొక్క విచక్షణ వివేకాలపైన ఆధారపడి ఉంటుంది. కల్పన విషయంలో కూడా పక్కింటి అబ్బాయి అనేది ఒక ఆకర్షణ. అది తీరిక ఎక్కువ కావడం వల్ల, జీవితానికి ఒక లక్ష్యం అంటూ ఏదీ ఏర్పరచుకోకపోవడం వల్ల సంభవించినదే తప్ప ఇంకొకటి కాదు. అందుకే తల్లి కళ్ళుగప్పి తప్పు చేయబోయింది. అయితే అతని కౌగిలిలో కూతుర్ని అలా చూసిన కళావతి మొదట గాబరా పడింది. వెంటనే కల్పనని నిలదీసి చెంప పగలగొట్టేయాలనుకుంది. అంతలోనే వాస్తవం గుర్తొచ్చింది. నేను అతన్ని ప్రేమించాను, నేను పెళ్లి చేసుకుంటాను అంటూ ఆమె ఎదురు తిరిగితే దానివల్ల వాళ్ళిద్దరూ ఒకటైతే సరే, అలా కాకుండా అతను అవకాశవాదం అవలంబిస్తే నాకేం తెలియదు అనో, ఇంట్రెస్ట్ లేదు అనో ఆ మగాడు తప్పుకుంటే, ఆ అవమానం భరించలేక తన కూతురు ఏదైనా అఘాయిత్యానికి పాల్పడితే మగదిక్కు లేని తను ఏం చేయగలదు? డబ్బు కోసం, కట్నకానుకలు లేని పెళ్లి కోసం ఆ తల్లే తన కూతుర్ని నా కొడుకు మీదకి ఉసిగొల్పింది అంటూ ఆ కుర్రాడి తల్లిదండ్రులు తమ మీద నిందలేస్తే ఒంటరి ఆడది తనేం చేయగలదు? అందుకే ఆలోచించింది. ఒక వ్యూహం రూపొందించింది. పరిసరాలను అడ్డం పెట్టుకుని ఒక నాటకం ఆడుతూ తెలివిగా ఇద్దరినీ దూరం చేసింది. వాళ్ళిద్దరి మధ్య ఉన్నది నిజంగా ప్రేమే అయితే ఆ దూరం వాళ్ళకి ఒక లెక్క కాదు. అలా కాకపోతే ఆ పరిచయం అక్కడితో ముగిసిపోతుంది అనుకుంది. చివరికి అదే నిజమైంది. అనవసరమైన సామీప్యం తగ్గితే సహజంగానే మనిషిలోని ఆలోచన, వివేకం అన్నీ మేల్కొంటాయి. కల్పన విషయంలో కూడా అదే జరిగింది. ప్రేమ మైకం దిగిపోవడంతో వాస్తవం తెలిసొచ్చింది. అప్పటినుంచి ఇంకొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం మొదలెట్టింది. ఆ విధంగా సమస్య పరిష్కారమైంది. ఇప్పుడు కళావతి ఆలోచనంతా ఒకటే. లక్ష్యం మీద దృష్టి పెట్టిన వాళ్ళు మరో విషయం గురించి ఆలోచించరు. కానీ ఆకర్షణ చాలా బలమైనది. అది ఎలాంటి వాళ్ళనైనా లొంగదీస్తుంది. ప్రస్తుతానికి కల్పనకి ఒక లక్ష్యం ఉంది. మరో ఆకర్షణ అలలా ఎగిసి తన కూతురి సమీపానికి వచ్చే లోపలే తను ఆమెకి యుక్తాయుక్త విచక్షణ నేర్పాలి అన్నదే. కథ సమాప్తం.
ఆలోచింపచేసే మంచి కథ ఇది. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి మంచి మంచి కథల కోసం, నవలల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.